జై శ్రీరామ్.
జై జై వాసవి.
ఈరోజు మన వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి టైలర్స్ డే సందర్భంగా మన రెండు క్లబ్బులు అనుసంధానంగా ఇక్కడికి నలుగురి దర్జీలను ఆహ్వానించి వారికి శాల్వాతో సన్మానం చేసి వారికి అవసరమయ్యే ఏదైతే టైలర్కి అవసరమయ్యే పనిముట్టు, అలాగే వారికి బహుమతి కూడా అందజేసినందుకు వాసవి స్టార్ క్లబ్ అధ్యక్షుడు మహేష్ గారికి, అలాగే సెక్రటరీ సతీష్ గారికి, ట్రెజరర్ శ్రీనివాస్ గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు పద్మావతి గారికి, సెక్రటరీ అన్నపూర్ణ గారికి, ట్రెజరర్ అనురాధ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రీజన్ 6 రీజన్ చైర్పర్సన్ అయినటువంటి బీరెల్లి వేణుగోపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రీజన్ 6 రీజనల్ సెక్రటరీ అయినటువంటి బివిఎస్ఎన్ మూర్తి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి కూడా స్టార్ క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా షాపూర్ నగర్ క్లబ్ వాళ్ళు రీజన్ చైర్పర్సన్ని మరియు రీజన్ సెక్రటరీని ఇద్దరిని కూడా కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ వారి సారథ్యంలో, వారి అనుసంధానంలో, వారి ఇచ్చిన సలహాల మేరకు, కోరికల మేరకు అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందుకు వాసవి స్టార్ క్లబ్ మరియు వాసవి వనితా క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి, జై వాసవి. అలాగే వాసవి క్లబ్లో రెండు క్లబ్లకి కూడా ప్రత్యేకంగా వారి మిత్ర బృందాన్ని కాకుండా కమిటీ సభ్యులను ప్రత్యేకంగా ఆహ్వానించి వారికి కూడా ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు, అలాగే ప్రతి కార్యక్రమానికి ఎవరైతే సభ్యులు పారితోషికం ఇస్తున్నారో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై వాసవి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి. వాసవులంతా చేరితిమి, నీ పారాయణమే చేసితిమి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పద్మరేఖుల కాంతులతో సిడి మెరుపులా మెరియంగా హంసవాహిని రూపిణిగా వెలిసితివమ్మా కన్నెమ్మా. తెల్లని వస్త్రము ధరించి మల్లెమాలను వేసుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెనుగొండాపురి వాసవిగా కన్యకాదేవి రూపముగా వెలసితివమ్మా నీవమ్మా, దర్శనమీయగరావమ్మా. వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం, కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురుగా జనించితివి లోకాన, జనులందరికీ దేవతగా. అందం చందం నీవమ్మా, గుడికే అందం నీవమ్మా, దర్శనమీయగరావమ్మా, కష్టాలను కడతేర్చమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యక.